kumbh rashi వారికి 5, 6 తేదీల్లో ఒక పెద్ద అద్భుతం జరగబోతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందాము. మనకు ఎలాంటి అద్భుతం జరగబోతుందో కనుక్కునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మా వచ్చే వీడియో నోటిఫికేషన్ మీ వరకు త్వరగా చేరుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. మనందరికీ తెలిసిందే కదా, రేపు వచ్చేసి ముఖ్యంగా గురువారం. గురువారం అంటే kumbh rashi వారికి చాలా పవిత్రమైన రోజు అని ఇట్లా మనందరికీ తెలిసిందే. గురువారం మీ రోజు ఎలా పోతుంది ఇప్పుడు కనుక్కుందాము. గురువారం ఈ రోజు చాలా బాగా గడుస్తుంది kumbh rashi వారిది. అలాగాని ఈరోజు మీ ఫేవరెట్ కలర్, లక్కీ నెంబర్ ఏందో కనుక్కుందాము. ఈరోజు మీ ఫేవరెట్ కలర్ వచ్చేసి పింక్ కలర్. అలాగని మీ లక్కీ నెంబర్ వచ్చేసి 5 అని చెప్పుకోదగ్గ విషయం అండి. మనందరికీ తెలిసిందే కదా, 5 డిసెంబర్ గురువారం రోజు ఎలాంటి అద్భుతం జరగబోతుందో ఇప్పుడు కనుక్కుందాము. డిసెంబర్ నెల అంటే చాలా వరకు చాలా పవిత్రమైన నెల. అంటే ఇక ఈ సంవత్సరంకి ఇది ఒకటి నెల. ఈ నెల తర్వాత మనకు కొత్త సంవత్సరం అయితే రాబోతుంది, మనందరికీ తెలిసిందే. కాబట్టి kumbh rashi వాళ్ళ కొత్త సంవత్సరం ఎలా పోతుంది చాలా వరకు తెలియదండి. అంటే కొత్త సంవత్సరం ఎలా పోతుంది, కొత్త సంవత్సరంలో మనకు ఏ సంకటాలు ఏ బాధలు ఉన్నాయో kumbh rashi వారికి, అలాగాని ఎన్ని గండాలు ఉన్నాయో, ఎన్ని సమస్యలు వచ్చి మన మీద పడతాయో, డబ్బు ఉంటుందా, డబ్బుకి లోటు ఉంటుందా లేదా, ఇప్పుడు అది గిట్లా కనుక్కుందాము. ముఖ్య ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా డబ్బుకి లోటు ఉండదని మనకు తెలిసిందే కదండి. డబ్బుకి లోటు ఎప్పుడు ఉండదు. అలాగని మన అందరికీ తెలిసిందే. ఒక చిన్న మాట అండి, kumbh rashi వారి అంటే చాలా వరకు చాలా పవిత్రమైన రాశి. kumbh rashi వారికి కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, సంకటాలు ఉంటాయి, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. కానీ వాళ్ళు చాలా వరకు చాలా మందికి షేర్ చేస్తుంటారు, చెప్తుంటారు. కానీ చాలా వరకు చెప్పరండి, చాలా కొన్ని మ్యాటర్లు చెప్తుంటారు kumbh rashi వారు. కాబట్టి kumbh rashi వారు ఏం చేయండి అంటే, ఇప్పుడు వచ్చే గురువారం అండి ఒక అద్భుతం అయితే మీకు జరుగుతుందని ఇట్లా తెలుసు. కాబట్టి అద్భుతం జరిగే ముందు ఇవి చిన్న ఉపాయం చేయండి. ఈ ఉపాయం చేస్తే మీకు ఖచ్చితంగా అద్భుతం జరుగుతుంది. 5 డిసెంబర్ గురువారం రోజు ఈ ఉపాయం చేయండి. ఆ ఉపాయం వచ్చేసి ఏం లేదండి, చిన్న ఉపాయం చేస్తే చాలు, ఇక మీరు వద్దన్న చాలా వరకు మీకు అద్భుతాలు అయితే జరుగుతాయి. ఆ ఉపాయం వచ్చేసి మీరు అంటే ఇప్పుడు చాలా వరకు చాక్లెట్స్ ఉంటాయి, ఏదో ఒక రకంగా చిన్నపిల్లలకైతే ఇవ్వండి. అంటే ఇప్పుడు పేదోళ్ళు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ఉంటాయి కదా. కానీ ఒక మాట గుర్తుపెట్టుకోండి, మీరు ఇచ్చే ఏదైనా ఒక వస్తువు, తినే వస్తువు పిల్లలకైతే ఇవ్వాలి. కానీ ఆ తినే వస్తువు పిల్లలకి ఇవ్వడం వలన మనకు మార్పులు వస్తాయి రాశులు అని గిట్లా చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, తినే వస్తువు ఏదైనా ఇచ్చేటప్పుడు ఒక మాట గుర్తుపెట్టుకోండి, అది వచ్చేసి ఇదండి. అది మీరు ఏ వస్తువు ఇస్తున్నారో అది చాలా వరకు మీరు ఒక్కసారి తిని చూడండి. ఎందుకంటే మనము మనకు ఏది మంచిగా నచ్చితే అది మనకు పిల్లలకి ఇవ్వాలి. ఇప్పుడు మీరు ఏది తినడానికి నచ్చుతున్నారో అదే పిల్లలకి తినిపించాలి. పిల్లలకు ఒక రకంగా, మనకు ఒక రకంగా ఎప్పుడు చేయొద్దు. అలా చేస్తే చాలా వరకు మనకు బాగా నష్టాలు జరుగుతాయని ఇట్లా చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి kumbh rashi వారండి, గురువారం 5 డిసెంబర్. కాబట్టి ఈ డిసెంబర్ రోజు సాయంత్రం పూట, పొద్దుగాల పూట ఒక 5 పిల్లలకైనా, పెద్దోళ్ళకైనా, అడుగు తిన్న వాళ్ళకైనా ఏదో ఒక రకంగా ఏదో ఒకటి తీసుకువెళ్ళి తినిపించండి. అలా తినిపించడం వలన చాలా వరకు మన రాశిలో మార్పులు వస్తాయని గిట్లా మనందరికీ చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, 5 డిసెంబర్ మనకి వచ్చేసి గురువారం. గురువారం అంటే కుంభరాశి వారికి చాలా కలిసిమెలిసి అయిన రోజు అని గిట్లా చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి మీరు ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేయండి. కానీ సాయం చేసేటప్పుడు మీరు ఒక్కసారి అనుకోండి, మన ఉన్న మనసులో కష్టాలు బాధల నుంచి ఇక వాళ్ళ కష్టాలు ఎంత ఎక్కువ ఉన్నాయో, అంటే వాళ్ళు అడుగు తిన్న ఉంటారు, అడుగు తింటుంటారు, వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నాయో, వాళ్ళకున్ని కష్టాలు గిట్లా మనకు లేవు కదా అండి. కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. వాళ్ళకున్న కష్టాలు అంటే వాళ్ళకు చాలా వరకు చాలా కష్టాలు ఉంటాయి, వాళ్ళ మనసులో వాళ్ళు చెప్పుకోలేని భరించలేని బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. కానీ వాళ్ళు ఎవరికి చెప్పుకోలేరండి. వాళ్ళకి చెప్పుకోనికి ఎవరు ఉన్నారు? మనకైతే చాలా వరకు మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, కానీ వాళ్ళకు చెప్పుకోనికే ఎవరు ఉండరండి. కొంతమందికి అయితే ఫ్యామిలీ ఉండదు, కొంతమందికి అన్నతమ్ముళ్ళు ఉండరు. అలాగనండి చాలా వరకు చాలామంది ప్రాబ్లమ్స్ ఉంటాయండి. లైఫ్లో ప్రాబ్లం లేనిది లైఫే లేదు కాదు కదా, లైఫే కాదండి. ఇక లైఫ్లో చాలా వరకు ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కానీ ఆ ప్రాబ్లమ్స్కి మనం అయితే చాలా వరకు నిలబడాలండి. అంటే ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మనకు ఆ ప్రాబ్లమ్స్కి అయితే చాలా వరకు ఆ ప్రాబ్లమ్స్కి సాల్వ్ చేసుకోవాలండి. అలా చేస్తే మనకు చాలా వరకు అంటే చాలా వరకు మనమే బయటపడతామని ఇట్లా చెప్పుకోదగ్గ విషయం అండి. మీరు ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, పేదోళ్ళకి సాయం చేయడం వలన మనకి పుణ్యం దొరుకుతుంది కదా. కానీ సాయం చేసేటప్పుడు ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, వాళ్ళు బ్లెస్సింగ్ ఇస్తారు కదా, అంటే వాళ్ళ మనసు పూర్తిగా బ్లెస్సింగ్ ఇస్తారు కదా, అప్పుడు మనకు చాలా వరకు డబ్బులు నష్టం రాదు. అలాగనే మన రాశిలో ఉన్న సంకటాలు దూరం వెళ్ళిపోతాయి. కానీ ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందామండి, ఏ ఒక ఉపాయం చేయాలో ఆ ఉపాయం వచ్చేసి ఇదే అండి. ఒక 5 మందికైనా, ఒక మూడు మందికైనా, 5 మందికైనా మీరు ఇంట్లో చేసి తినిపించవచ్చు స్వీట్ అయినా, లేకుంటే మీరు బయట నుంచి ఏదో ఒక వస్తువు తెచ్చి తినిపించండి. అలా తినిపించడం వలన చాలా వరకు మన రాశిలో మార్పులు అయితే వస్తాయి అని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందాము ఏ ఒక అద్భుతం జరుగుతుందో. అద్భుతం వచ్చేసి అదే అండి. అద్భుతం మనకు శుక్రవారం రోజు జరుగుతుందా, గురువారం రోజు జరుగుతుందో అది ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యమైన డిసెంబర్ 6 తారీఖు శుక్రవారం వస్తుంది కదండి. శుక్రవారం అంటే కుంభరాశి వారికి చాలా వరకు చాలా పవిత్రమైన రోజు, చాలా వరకు చాలా శక్తిశాలి రోజు అని ఇట్లా చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి మీరు ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, కుంభరాశి వారికి శుక్రవారం అంటే చాలా వరకు ఆనందమైన రోజు అని ఇట్లా చెప్పుకోదగ్గ విషయం అండి. ఆనందం అంటే ఎలాంటి ఆనందం వస్తుందో, ఎలాంటి అద్భుతం జరుగుతుందో ఇప్పుడు కనుక్కుందాము. మనకు శుక్రవారం రోజు ఆనందం జరుగుతుంది అంటే శుక్రవారం రోజు మనకు అద్భుతం జరుగుతుందా, లేదు గురువారం రోజు మనకు అద్భుతం జరుగుతుందా, ఇప్పుడు అది కనుక్కుందాము. ముఖ్యంగా ఒక మాట గుర్తుపెట్టుకోండి, అద్భుతం జరగాలంటే ఒక చిన్న మాట అండి. ఇప్పుడు అద్భుతం మనకి ఎందుకు జరుగుతుంది? మనం ఏదో ఒక పని చేస్తే, ఏదో ఒక సహాయం చేస్తేనే కదా మనకు అద్భుతం జరుగుతుంది. కుంభరాశి వారు ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఎవరికైనా హెల్ప్ చేయడం, సహాయం చేయడం, ఎవరికైనా మంచి మాటలు చెప్పడం అంటే చాలా వరకు మంచి సలహాలు ఇవ్వడం. అలాగనే చాలా మందికి అండి, ఇప్పుడు చాలా మంది సాడ్గా ఉంటుంటారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ మనం సాల్వ్ చేయడం, అలాగనే ఇలా ఇలా హెల్ప్లు చేస్తే మనకు చాలా వరకు అద్భుతం అయితే జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి కనుక్కుందాము, అద్భుతం గురువారం రోజు జరుగుతుందా, శుక్రవారం రోజు జరుగుతుందా, అది కనుక్కుందాము. ఒక మాట గుర్తుపెట్టుకోండి, కుంభరాశి వారికి అద్భుతం శుక్రవారం రోజు జరగబోతుంది. 6 డిసెంబర్ శుక్రవారం వస్తుంది కదా, శుక్రవారం రోజు ఎలాంటి అద్భుతం జరుగుతుందో ఇప్పుడు కనుక్కుందాము. అద్భుతం అంటే పెద్ద అద్భుతం కాదండి, మీకు ఒక అద్భుతం జరుగుతుంది, అది వచ్చేసి డబ్బుల అద్భుతం. అంటే ఇప్పుడు మీకు ఇల్లు కొనే డబ్బు లేదు, భూమి కొనే డబ్బు లేదు, వ్యాపారంలో డబ్బు వస్తలేదంటే ఆ సమయంలో మీకు డబ్బు అయితే వస్తుంది. కానీ చాలా వరకు కుంభరాశి వాళ్ళు చాలా కష్టపడుతుంటారు, చాలా వరకు చాలా బాధల్లో ఉంటారు. అలా బాధలో ఉన్నప్పుడే అండి ఎవరికైనా ఒకరికి హెల్ప్ చేయాలి. హెల్ప్ చేయడం వలన మన బాధలు మన కష్టాలు దూరం వెళ్ళిపోతాయని ఇట్లా కొత్తగా విషయం అండి. ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందాము. ముఖ్యంగా మనకు తెలిసిందే శుక్రవారం రోజు అండి చాలా పవిత్రమైన రోజు కుంభరాశి వారికి. శుక్రవారం వచ్చేసి చాలా వరకు చాలా మంచి రోజు అని ఇట్లా చెప్పుకోదగ్గ విషయం అండి. మీరు ఒక మాట గుర్తుపెట్టుకోండి, శుక్రవారం ఎప్పుడు వచ్చినా మీరు ఈ ఉపాయం చేయండి. ఇది చేయడం వలన శుక్రవారం రోజు మీకు ఒక పెద్ద అద్భుతం జరుగుతుందని ఇట్లా చెప్పుకోదగ్గ విషయం. పెద్ద అద్భుతం అంటే పెద్ద పెద్ద అద్భుతం కాదండి. ఇప్పుడు మీరు డబ్బు కొనేంత, ఒక ఇల్లు కొనేంత, డబ్బు కొనేంత డబ్బు వచ్చి పడుతుందని ఇట్లా చెప్పదగ్గ విషయం అండి. డబ్బు వచ్చి మన ఇంట్లో పడుతుందా లేదు మనమే డబ్బు దగ్గరికి పోతామా అది ఇప్పుడు కనుక్కుందాము. డబ్బు వచ్చి మీ ఇంట్లో పడుతుందంటే డబ్బు వచ్చి మీ ఇంట్లో పడదండి. మీరు ఏదో ఒక రకంగా మీకు డబ్బు వస్తుంది, అదే అద్భుతం జరుగుతుంది. మనం ఎవరికైనా హెల్ప్ చేస్తే మనకు అద్భుతం జరుగుతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న మాటల్లో, చిన్న చిన్న అంటే కష్టాల్లో మనం ఎవరికైనా హెల్ప్ చేయడం అలా చేస్తే మనకు చాలా వరకు అద్భుతాలు జరుగుతుంటాయి. అలాగని ఒక మాట గుర్తుపెట్టుకోండి, అద్భుతం అంతే పెద్ద పెద్ద అద్భుతాలు అయితే రావు, కానీ చిన్న చిన్న అద్భుతాలలో మీరు ఆనందం ఉంటారని ఇట్లా చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు శుక్రవారం రోజు ఎన్ని గంటలకు అద్భుతం జరగబోతుందో అది కనుక్కుందాము. గురువారం రోజు అయితే జరగదండి. శుక్రవారం రోజు మీరు సాయంత్రం పూట అద్భుతం జరుగుతుంది. పొద్దుగాల సాయంత్రం పూట అంటే మార్నింగ్ పూట జరగవచ్చు, సాయంత్రం పూట జరగవచ్చు, ఎప్పుడైనా జరగవచ్చు. అద్భుతం అయితే శుక్రవారం రోజు జరుగుతుంది. ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే శుక్రవారం కుంభరాశి వాళ్ళకి చాలా పవిత్రమైన రోజు అని ఇట్లా చెప్పుకోదగ్గ విషయం అండి. అలాగనే ఒక మాట మీరు ఎప్పుడైనా ఆలోచించండి, మనం సహాయం చేయడం వలన మనకు పుణ్యం దొరుకుతుంది. పుణ్యం దొరకడం వలన మనకు చాలా వరకు కష్టాలు బాధల నుంచి బయట పెడతాయి. కాబట్టి ఎప్పుడైనా హెల్ప్ చేయాలి. మనము ఎవరికైనా ఒక్కరికండి తీసి పారేయొద్దు. అంటే ఇప్పుడు మన దగ్గరికి ఎవరైనా వస్తారు, ఆ వ్యక్తికి మనము ఎలా మాట్లాడొద్దు, ఆ వ్యక్తి మనసు మన కొరకు అతని వ్యక్తి బాధపడొద్దని చెప్పుకోదగ్గ విషయం అండి. ఎప్పుడైనా మనం ఎవరికి బాధ ఇస్తే అంటే మన కొరకు మన మాటల కొరకు ఎవరైనా బాధపడితే మనకు చాలా వరకు రాశిలో సంకటాలు పెరుగుతాయి కానీ తక్కువ కావండి. అందుకోసమే హెల్ప్ చేయండి. ఖచ్చితంగా మీకు శుక్రవారం రోజు అద్భుతం జరుగుతుంది. అలాగేనండి ఒక మాట గుర్తుపెట్టుకోండి, హెల్ప్ చేయడం వలన చాలా వరకు చాలా అద్భుతాలు జరుగుతాయని ఇట్లా చెప్పుకోదగ్గ విషయం. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.